వీళ్ళిద్దరికీ కూడా పొలిటికల్ కాన్ఫ్లిక్ట్, పొలిటికల్ రైవలరీ ఉంది. రాజకీయంగా మాత్రమే ఉంది, కానీ వ్యక్తిగతంగా కూడా ఒక గతంలో కూడా కేసీఆర్ చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కేబినెట్ లో కూడా పనిచేస్తారు. కానీ పొలిటికల్ రైవలరీ అనేది సహజంగానే ఉంటుంది. 2018 ఎన్నికలు జరిగాక కూడా ఆయన సంచలనంగా ఒక కామెడీగా కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్ లో నేను త్వరలో రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, ఎవరైనా ఇంటికి వచ్చి బర్త్డే గిఫ్ట్ ఇస్తే వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ అయినప్పుడు మనం రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాల్సిందే కదా, అలాగే నేను ఆంధ్రప్రదేశ్ లో కూడా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను త్వరలో అని కూడా 2018 అసెంబ్లీ ఎన్నికల తర్వాత కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. సో ఇప్పుడు కేసీఆర్ కి కూడా మరో రిటర్న్ గిఫ్ట్ వచ్చింది. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడుని ఎలా ఫేస్ చేస్తారు, అలాగే దాంతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా అటెండ్ అయ్యే అవకాశం ఉంది ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి. ఈ నేపథ్యంలో ఈ ఇద్దరిని సీఎం సభ వేదిక పైన ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎలా ఫేస్ చేస్తారు అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. కానీ కేంద్ర పెద్దల నుండి వచ్చిన ఆహ్వానం మేరకు ఆయన వెళ్లి అటెండ్ అవుతారా లేదా అనేది కూడా చూడాలి. ఎందుకంటే 3 నెలల కిందట కూడా ఆయన ఫామ్ హౌస్ లో ఆయన కట్టుకున్న లుంగి జారి పడడము, ఆయనకి సర్జరీ జరగడము, ఇదంతా మనం చూసాము.
కేసీఆర్ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఆహ్వానించడం జరిగింది.
ఇప్పటికీ కూడా ఆయన స్టిక్ తో సహాయంతోనే ఆయన నడుస్తున్నారు.
అది కేసీఆర్ వెళ్తాడు అనేది వెళ్తాడు అనుకుంటున్నాం.
ఎన్నికల ప్రచారంలో కూడా చూసాము. సో ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగా యాక్టివ్ గా ఉన్నారా, ఆ స్టిక్ తోనే అక్కడికి వెళ్తారా అనేది కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. కానీ ఒకవేళ కేసీఆర్ వెళ్తే కూడా మరోసారి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా కూడా ఉంటారనేది కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
కేసీఆర్ కేంద్రం నుంచి కేసీఆర్కి మోడీ ప్రధానమంత్రి ఆహ్వానం జరిగింది.
ఎందుకంటే ప్రస్తుతం
అయితే శ్రీచరణ్, ఇందులో పొలిటికల్ యాంగిల్ ఏ రకంగా చూడొచ్చు? అంటే దేశవ్యాప్తంగా దాదాపు అన్ని పార్టీల, అధికారంలో ఉన్న పార్టీలు, విపక్ష పార్టీల నేతలు కూడా ఆహ్వానాలు. అయితే ఇందులో పొలిటికల్ యాంగిల్ ఏ రకంగా చూసుకోవచ్చు? అంటే ప్రస్తుతానికి ఎన్డీఏ సర్కార్ని ఏర్పాటు చేసినప్పటికీ కూడా కొంత రాజ్యసభలో ఎంపీ సీట్లు కూడా అవసరం ఉంది కదా. ఇటు బీఆర్ఎస్ కు మంచి గ్రిప్ ఉంది, రాజ్యసభలో మంచి సంఖ్యలో ఎంపీలు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆహ్వానం అందింది అనేటటువంటి పొలిటికల్ యాంగిల్ చూడొచ్చా?
పొలిటికల్ యాంగిల్ లో చూసుకుంటే గతంలో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా పార్లమెంట్ లోనే కేసీఆర్ ని కూడా పొగిడారు పలుమార్లు కూడా. సో రాజ్యసభలో కూడా బీఆర్ఎస్ ప్రాబల్యం ప్రస్తుతానికి బాగానే ఉంది.
కేసీఆర్ ప్రధానమంత్రి
అయితే ఒక రకంగా ఇప్పుడు కేసీఆర్ వెళ్తే మరి బీఆర్ఎస్ కి మరోసారి కూడా ఇప్పుడు ప్రస్తుతము మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా
మోడీ ప్రమాణ స్వీకారం కేసీఆర్ వెళ్తాడని అనుకుంటున్నాం.